ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ కుమారుడు నారా లోకేష్ గారు, వాళ్ళ మొత్తం మీద వాళ్ళ కుటుంబం న్యూ ఇయర్ను సెలబ్రేట్ చేసుకోవడం విదేశాలకు వెళ్ళారు. సెలబ్రేట్ చేసుకోవడం కోసం ఏం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. వ్యక్తిగత పర్యటన, ముఖ్యమంత్రి పాలకులైనంత మాత్రాన వాళ్ళు విదేశాలకు వెళ్ళకూడదని, వాళ్ళ కుటుంబంతో సమయం గడపొద్దని ఎవరూ కోరుకోకూడదు. అటువంటివన్నీ కనుక పెద్దగా పట్టించుకోవాల్సిన అంశాలు కూడా కాదు. కానీ ఇక్కడ పట్టించుకోవాల్సిన అంశం అంటే ఈ అంశాన్ని చర్చలోకి తీసుకొస్తున్నదే వీళ్ళే. ఎందుకని నారా లోకేష్ గారు ప్రతిదీ కూడా సోషల్ మీడియాలో మంచిగా ప్రమోట్ చేస్తూ ఉంటారు కదా, ప్రతిదీ సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటారు కదా. అటువంటి దాదాపు వారం కిందటే, అంటే దాదాపు 6 రోజులు 5-6 రోజుల పైగానే ఆ కిందటే విదేశాలకు వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు అన్న విషయం ఎవరికీ తెలియదు. ఎందుకు అంత రహస్యంగా ఉంచాలి అన్న దగ్గర చర్చ స్టార్ట్ అయింది. చంద్రబాబు గారు విదేశాలకు వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు అన్నది రహస్యం, అది ఎందుకు రహస్యంగా ఉంచాలి అన్న దగ్గర చర్చ స్టార్ట్ అయింది. ఇక్కడితో ఆగలేదు. ఈరోజు పత్రికలు ఒక కీలక అంశాన్ని రాసుకుంటూ వచ్చాయి. సాధారణంగా సీఎం కానీ, మంత్రులు కానీ, ఉన్నత అధికారులు కానీ ఎక్కడికైనా వెళ్ళనీయండి, అధికారిక ఉత్తర్వులు ఇస్తారట. ఐఏఎస్, ఐపీఎస్, ఇతర అఖిల భారత సర్వీస్ సహా వివిధ స్థాయి అధికారులు కూడా వాళ్ళు ఒక్కరోజు ఢిల్లీకి వెళ్ళినా లేదా వేరే ప్రాంతానికి వెళ్ళినా అందుకు సంబంధించిన వివరాలతో ఖచ్చితంగా జీవోలు వెలువడే తీరతాయట. సీఎం వ్యక్తిగత పర్యటనకు వెళ్ళినా కూడా అందుకు సంబంధించిన జీవోలను కూడా జారీ చేస్తారట. ఎందుకంటే భద్రతా ఏర్పాట్లు ఉంటాయి కాబట్టి అందుకోసమైనా కూడా జీవోల వివరాలు వెల్లడిస్తారట. కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ విదేశాలకు వెళ్ళినటువంటి ఆ పర్యటనకు సంబంధించిన జీవోలు ఏవైతే ఉంటాయో అవి కూడా బ్లాక్ అంటే రహస్య అంటే చీకటి జీవోలుగానే ఉంచారట. ఎందుకని? వెళ్ళడం తప్పు కాదు, వ్యక్తిగత పర్యటనకు వెళ్ళొద్దు అని ఎవరు అనట్లే. కానీ వాళ్ళు వెళ్ళినటువంటి ఆ వ్యక్తిగత పర్యటన జీవోలను కూడా రహస్యంగా ఉంచాల్సిన అంత అవసరం ఏమై ఉంటుంది? No idea. ఎందుకుంటుంది? ఎందుకు ఆ జీవోలను కూడా రహస్యంగా ఉంచి వెళ్ళారు? సో వ్యక్తిగత పర్యటనకు వెళ్తూ ఉన్నాం కాబట్టి వాళ్ళు ఎక్కడికి వెళ్తారో తెలిస్తే మరి అక్కడ ఏమైనా కనుక ప్రాబ్లం ఉంటుందనా ఏమో తెలియదు. రహస్యంగా ఉంచే అంత అది ఈ విధంగా జీవోలు కూడా రహస్యంగా ఉంచి వీళ్ళ పర్యటనల రహస్యం మీద మరింత చర్చ జరిగే అవకాశాన్ని వీళ్ళే ఇస్తూ ఉన్నారు.